సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
సాధించి తీరుతాం. We want, we want, we want, we want. సంఘ ఉద్యోగుల ఐక్య వేదిక పిలుపు మేరకు రాష్ట్రంలోని సహకార సంఘ ఉద్యోగులందరూ ఉద్యమం బాట పట్టారు. గత పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓ జీవో ఇచ్చి ఆ జీవోని అమలు చేయకుండా ఆ, తాత్సారం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా మేము ప్రభుత్వాన్ని కోరాం, కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే హామీ ఇచ్చారు, మా న్యాయమైన కోరికలన్నీ తీరుస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు దాని మీద ఒక్క అంగుళం కూడా ఎదరికెదలేదు. మా కోరికలు న్యాయ న్యాయమైన కోరికలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు సార్లు పే రివిజన్ వేయాలి, పే రివిజన్ వేయలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం, అది కూడా చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి వాళ్ళ నియామకాలే లేవు. ఉన్న నియమ ఉద్యోగస్తులు లేక, నియామకాలు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఉన్న వర్కర్ల మీద ప్ర- ఎక్కువ ఒత్తిడి పడుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల మాదిరిగా మాకు అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ పెంచమని అడిగాము. దానికి కూడా సహకార గౌరవ సహకార మంత్రి గారు హామీ ఇచ్చారు, కానీ అది అమల్లోకి రాలేదు. అలాగే మా న్యాయమైన కోరికల నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ, దఫాదఫాలుగా ఒక విధానంలో ఆందోళన కార్యక్రమం చేపట్టాం. త్వరలో ప్రభుత్వం ఈ మా కోరికలను తీర్చడానికి ముందుకు రాకపోతే సమ్మె బాట కూడా పడతానికి సిద్ధంగా
గ్రామీణ ప్రాంతంలో రైతాంగానికి సేవలు అందించే సహకార సంఘాల ఉద్యోగుల సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవటం శోచనీయం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘాలు మరి గ్రామీణ ప్రాంతాల్లో ఎయిటీ పర్సెంట్ వరకు రైతులకు రుణాన్ని అందజేస్తున్నాయి. అయితే ఇందులో ఉన్న ఉద్యోగులు మరి ఆకలి బాట పట్టారు. ఈ రోజున మాకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో పే స్కేల్స్ మళ్ళీ రివిజన్ చేయాలి, పే రివిజన్ చేయలేదు. మరి అదే కాకుండా మా గ్రాడ్యుటీ చట్టం ప్రకారం ఇవ్వకుండా మ్యాక్సిమం రెండు లక్షలు అనేది చాలా దారుణం. మరి నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉద్యోగస్తులుగా పనిచేసి రెండు లక్షలు గ్రాడ్యుటీ తీసుకోవడం అనేది మరి ఎంతవరకు సమంజసం? ఈ ప్రభుత్వం మరి ప్రభుత్వం గ్రాడ్యుటీ చట్టం ఒకటి ఉంది. ఆ చట్టం ప్రకారం ప్రతి సంవత్సరానికి పదిహేను రోజుల చొప్పున ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తే అన్ని పదిహేను రోజుల శాలరీని గ్రాడ్యుటీ ప్రకారం గ్రాడ్యుటీ చట్టం ప్రకారం మాకు చెల్లించాలి. అదేవిధంగా మరి ఇలా అరవై రెండు సంవత్సరాలు పెంచడానికి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటో మాకు తెలుస్తలేదు. ఈ ఈ ఉద్యోగులకి జీతం ప్రభుత్వం చెల్లించడం, సహకార సంఘాలు చెల్లించాయి. అయినా మా వయో పరిమితిని పెంచడం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వయో పరిమితి పెంచి మాకు పెంచకపోవడం అనేది ఏంటో మరి ఈ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత నియమించిన ఉద్యోగులు ఇప్పటికే పది సంవత్సరాల మటు పనిచేస్తున్నారు, అది ఆరు సంవత్సరాల మటు పనిచేస్తున్నారు. వారిని కూడా పర్మనెంట్ చేయాలి.